మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. యోబు గ్రంథం ఐదవ అధ్యాయం ఏడవ వచనం చదువుకుందాం. నిప్పు రవ్వలు పైకి ఎగురునట్లు నరులు శ్రమానుభవంనకే పుట్టుచున్నారు. నిప్పు రవ్వలు ఏ విధంగా పైకి ఎగురుతాయో ఆ విధంగా శ్రమానుభవనకై మనుషులు పుట్టుచున్నారట. నిప్పు రవ్వలు పైకి ఎగిరినట్టు మనుషులు శ్రమానుభవంకై పుట్టుచున్నారట. వారి అతిక్రమములను బట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్క మనిషి ఎలా పుట్టుచున్నాడట? శ్రమానుభవం పొందుటకే పుట్టుచున్నాడట. ఎందుకంటే అతిక్రమములను బట్టి శ్రమ వస్తుంది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కడు వారి యొక్క స్వకీయ దురాశల చేత మరులు కొల్పబడి పాపంలోనికి ఈడవబడుతున్నాడట. పాపం వలన వచ్చు జీతం మరణమని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిప్పు రవ్వల వలె పైకి శ్రమల శ్రమానుభవం నిప్పు రవ్వల వలె పైకెగురుతుందంట. అనేక శ్రమలు, శోధనలు, ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, అసమానతలు, ఒకరంటే ఒకరు గిట్టిన తత్వం, ఇదంతా కూడా పైకెగిరి శ్రమానుభవాలకే గురి చేస్తున్నాయట. అయితే యోబు గారు రాస్తున్నారు చూడండి, నిప్పు రవ్వలు పైకి ఎగిరినట్లు నరులు శ్రమానుభవంకే పుట్టుచున్నారు, అయితే నేను దేవుని ఆశ్రయించుచున్నాను. హల్లెలూయా. మనం ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయిస్తామో ఏ శ్రమ నీకు శ్రమగా అనిపించదు. మనం ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయిస్తామో శ్రమ నుండి బయటపడే మార్గం దేవుడు చూపిస్తాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలను అగ్నిగుండంలో నుంచి, శ్రమలో నుండి పైకి తీసిన దేవుడు నిన్ను కూడా నీ శ్రమలో నుంచి విడిపిస్తాడు. అనేక మంది శోధనలు, అనేక మంది ఇబ్బందులు ఉన్నప్పుడు దేవుడు వారిని విడిపిస్తూ వచ్చాడు. పేతురు చెరసాలలో ఉన్నప్పుడు దేవదూత వచ్చాయని బయటికి తీసుకొని వచ్చింది. అలాగే కరోనా అనే బా వ్యాధి బారిన పడిన, ఏ రోగం వ్యాధి వ్యాధి బారిన పడినా, ఏ సమస్యలో నువ్వు ఉన్నా నిన్ను విడిపించే నాథుడు యేసుక్రీస్తు ప్రభు వారై ఉన్నారు. కనుక యోబు గారు అంటున్నారు, నేను దేవుణ్ణి ఆశ్రయించదును. మనము దేవుణ్ణి ఆశ్రయిస్తే ఆయన ప్రతి శ్రమ అనుభవం గుండా నిన్ను నడిపిస్తూ ఆ శ్రమలో నీకు విశ్రాంతిని, సమాధానమును, విజయమును కూడా ఇచ్చే దేవుడై ఉన్నాడు. దాన్ని ఎలా అధిగమించాలో దేవుడు నీకు మార్గము చూపెట్టేవాడై ఉన్నాడు. కనుక యేసుక్రీస్తు ప్రభు వారిని, అనగా దేవుణ్ణి ఆశ్రయించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగును గాక.